బాగున్నారా సార్ చాన్నోళ్ళ కనిపిస్తారు బాగున్నా సార్ ఏంది అంతా మంద మంద వేసుకుని ఎవరు వీళ్ళంతా నా స్టూడెంట్ సార్ మొన్న రాసిన డిఎస్సీలో ఏవో అవగతూకాలు జరిగాయని చెప్పి బాధపడుతుంటే మీతో ఒకసారి మాట్లాడేదామని తీసుకొచ్చినా సార్ డిఎస్సీకి ఏమైనా బ్రహ్మాండంగా జరిగింది అందరూ అభ్యర్థులు చాలా సంతోషంగా ఉన్నారు ఇలా రేపు స్కూల్ వెళ్ళి పాఠాలు చెప్తున్నారు బ్రహ్మాండంగా జరిగిన మీరు అనుకుంటే సరిపోతుంది సార్ ఎగ్జామ్ పెట్టింది వాళ్ళే కదా వాళ్ళ అనుకుంటే సరిపోతుంది మరి అసలు ఏం జరిగిందో చెప్పండి ముందు ఏం చెప్పాలి సార్ మా బాధ ఎవరికి చెప్పాలి సార్ నార్మలైజేషన్ వచ్చే జాబ్ దోడి దాకా వచ్చింది పోయింది సార్ నార్మలైజేషన్ ఎన్నికొన్నోడు ముందరికి ముందర ఎందుకైంది సార్ నాకు ఎనభై మార్కులు వచ్చినా కూడా జాబ్ రాలేదు సార్ ఇప్పుడు ఎనభై ఐదు ఉంది సార్ లాస్ట్ టైం ఎనభై మార్కులకు వచ్చిన వాళ్ళకి ఓపెన్ ఓపెన్ కేటగిరీలో జాబ్ వచ్చింది సార్ అది ఓకే ఎట్లీస్ట్ కట్ ఆఫ్ అని చెప్పారా అంటే చెప్పకుండా కాల్ లెటర్ ఇస్తున్నారు సార్ కాల్ లెటర్ ఎవరికి వచ్చినా సార్ కొన్ని కాల్ లెటర్లు అయినా క్వాలిఫై అయిన వాళ్ళకి అంటే అది లేదు సార్ ఈమె జిల్లాలో ఈమెకు ఎనిమిదవ ర్యాంక్ సార్ బీసీ ఏ కేటగిరీ అయినా కూడా ఇంతవరకు కాల్ లెటర్ రాలేదు సార్ నా బాధ ఎవరు చెప్పుకోవాలి సార్ ఓ పక్క మగుర్ని ఓ పక్క పిల్లల్ని రాత్రి పగలు చూసుకుంటూ అట్లే చదువుకొని ప్రిపేర్ అయినా సార్ నేను ఇప్పుడు నాకు ఎనిమిదవ ర్యాంక్ వచ్చినా కూడా నాకు ఇంకా కాల్ లెటర్ రాలేదు నాకంటే ముందున్న వాళ్ళకి అందరూ కాల్ లెటర్ వచ్చింది నాకు ఎనిమిది వాళ్ళకి కూడా కాల్ లెటర్ వచ్చింది సార్ ఇప్పుడు నన్ను ఏం చేయమంటే సార్ నాకు జాబ్ వస్తుందా రాదా ఏదో ఒకటి చెప్పండి సార్ ఆగా మరి ఖచ్చితంగా జాబ్ వచ్చేటట్టు నేను చూస్తాను కొసేపు ఆగు నువ్వు కొసేపు ఎంట్లో ఉండిపో అదే సార్ పరిస్థితి కట్ ఆఫ్ సరే ఎవరికైతే క్వాలిఫై అయ్యామో మాకు కనీసం కాల్ లెటర్లు అన్నీ ఇవ్వండి సార్ కాల్ లెటర్ వచ్చినా కూడా ఫలితం లేకుండా పోయింది సార్ నాకు ముందు కాల్ లెటర్ ఇచ్చారు సార్ కాల్ లెటర్ ఇచ్చారు అని చెప్పి నేను వెరిఫికేషన్ సెంటర్ దగ్గరికి పోయినా వెరిఫికేషన్ సెంటర్ తీరాపోయిన తర్వాత మాకు ఇచ్చిన సెలక్షన్ లిస్ట్లో నీ పేరు లేదని చెప్పి నన్ను నేను నిర్దాక్షణంగా బయటకు పెట్టేశాను సార్ నా బాధ ఎవరు చెప్పుకోండి నాకు అసలు కాల్ లెటర్ ఎందుకు ఇచ్చారు మరి నాకు ఎందుకు ఆశ పుట్టించారు సార్ మరి అది ఏదో టెక్నికల్ సమస్య అయి ఉండొచ్చు అది టెక్నికల్ సమస్య కాదంట సార్ కాల్ లెటర్లు అందరికి పోతున్నా లేవని చెక్ చేసిరంట మరి దాంట్లో తప్పే ముందా వెరిఫై చేసుకునేది మీరు వెరిఫై చేసుకోవాలి సార్ నా క్యాండిడేట్ లాగిన్ లో మీరు ఎందుకు సార్ పెట్టడం పెట్టి మళ్ళీ ఎందుకు సార్ తీయకుండా అట్లే ఉంచారు ఎన్నిసార్లు టెక్నికల్ సమస్య సార్ రోజు మొత్తం వస్తూనే ఉంటుందా ప్రింట్ అప్లికేషన్ ఇస్తున్నారు తీస్తున్నారు కాల్ లెటర్లు ఇస్తున్నారు తీస్తున్నారు ఎంత చెక్ చేసిన వాళ్ళు అందరికీ ఒకటి సార్ కాల్ లెటర్లు ఇవ్వరా పోయి ఈయన పరిస్థితి చూడండి ఈయన ముసలైన సార్ పాపం మీరు చేసే టెన్షన్ కి ఆయన చూడండి ఎలా అయిపోయినా లాస్ట్ బీపీ షుగర్ అన్ని అటాక్ సార్ ఆమెకి జాబ్ లేకుండా ఆయన నలభై ఏళ్ళు సార్ ఇంకో ఇరవై ఏళ్ళు బతకలేడా ఇప్పుడు బతకాడు సార్ మీరు కలర్ బీపీ కలర్ రంగు అటాక్ అయ్యాయి రేపు వెళ్ళాలంటే హార్ట్ అటాక్ పోతాడు సార్ ఇప్పుడు మాకు ఖచ్చితంగా ఇప్పుడు సెలక్షన్ లిస్ట్ అనేది కావాలి సార్ ఎవరికైతే జాబ్ ఎవరికి ఎవరికి వరకు వచ్చిందో వాళ్ళ మార్కులతో సహా మాకు ఒక లిస్ట్ అనేది బయటికి అయితే తీసుకురావాలి సార్ మరి ఇప్పుడు ఎవరికి లేదు సార్ మీరు మార్కులు వచ్చిన వాళ్ళైతే జాబ్ ఇచ్చిన గ్యారంటీ అయింది సార్ కనీసం ఏ ఎయిట్ ఆప్షన్ అయినా పోయాడు సార్ నేను మూడు దారులు పట్టింది సార్ ఈ నోటిఫికేషన్ లో కాకపోతే నేను ఆప్షన్స్ అనే ఎలా పెట్టుకోవాలో ముందు స్టార్టింగ్ లో ఐడియా లేక ఎలా పెడితే అలా పెట్టింది కాకపోతే ఈ మంది చూస్తే అట్లా ఉందా సార్ మూడు జాబ్లు పట్టింది ఈ మధ్య మూడు జాబ్లు వచ్చినాయి ఇప్పుడు ఈ ప్రిన్సిపల్ పోస్ట్ పోయాయి ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ పోస్ట్ పోవాల్సి వస్తుంది దీనికి కారణం ఎవరు సార్ ఒక్కసారి పోతుందా సార్ మేము అడిగేది ఒకటే సార్ ఎవరికైతే ఇంతవరకు కాల్ లెటర్స్ వచ్చాయో వాళ్ళ యొక్క మార్క్ లిస్ట్ అనేది ఖచ్చితంగా సెలక్షన్ లిస్ట్ పెట్టేటప్పుడు పెట్టాల్సిందే సార్ లేకపోతే ఈ నోటిఫికేషన్లో ఏమైనా అవకతవకలు ఖచ్చితంగా జరిగినాయి అనుకుంటాం మేమైతే ఇంకా ఏ ఆప్షన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే సార్ మేము ఇంకా అంత సవ్యంగానే జరిగింది ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు స్టూడెంట్స్ అనుకుంటున్నాం ఇప్పుడు మీరు ఇచ్చిన కంప్లైంట్ మేము ఖచ్చితంగా పెద్దవాళ్ళకి చెప్తాను మీరు చెప్తారు మేము చూస్తాము